శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దైవంతో సహజీవనం, స్వామి త్రిగుణాతీతానంద. ఈ కథ ఒక బంగారపు గడియారం పోవటంతో ప్రారంభమవుతుంది. ఒక ధనిక భూస్వామి కుమారుడు శారదా ప్రసన్న ఉత్తర కలకత్తాలోని మెట్రోపాలిటన్ విద్యా సంస్థలో ఏడవ తరగతిలో చేరాడు. శ్రీరామకృష్ణ కథామృత రచయిత మహేంద్ర గుప్తా మా గారు ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్న ఆ పాఠశాలలో శారదా ప్రసన్న నాలుగు సంవత్సరాల పాటు చదివాడు. శారదా ప్రసన్న చాలా తెలివైన విద్యార్థి. అతడి ఉపాధ్యాయులు అతడికి ఎంట్రన్స్ పరీక్షలో చాలా మంచి మార్కులు వస్తాయని, తద్వారా ఉపకార వేతనం పొందుతాడని ఆశించారు. శారదా ప్రసన్న కూడా తనకు మంచి భవిష్యత్తు ఉందని అనుకున్నాడు. కానీ దైవ విధిని ఎవరు తప్పించగలరు? పరీక్షల రెండవ రోజు శారదా ప్రసన్న ఉపాహారం తింటుండగా ఎవరో అతడి బంగారపు గడియారాన్ని దొంగలించారు. దానితో శారదా ప్రసన్న పూర్తిగా నిస్పృహ చెందాడు. తన నిర్లక్ష్యం వల్లనే అంతటి విలువైన వస్తువు దొంగలించబడిందని ఎంతో బాధపడ్డాడు. దాంతో ఏకాగ్రత కోల్పోయి మిగిలిన పరీక్ష బాగా వ్రాయలేక పరీక్షలో ప్రథమ తరగతి సాధించలేకపోయాడు. బంగారపు గడియారం పోవటం శారదా ప్రసన్నకు చాలా కాలం మనస్తాపాన్ని కలిగించింది. శారదా ప్రసన్న అంటే మాకు ఎంతో ఇష్టం. అతడి నిరాశ నిస్పృహలను గమనించి మా పద్దెనిమిది వందల ఎనభై నాలుగు డిసెంబర్ ఇరవై ఏడున అతన్ని దక్షిణేశ్వరం తీసుకెళ్లారు. శ్రీరామకృష్ణను దర్శించటం శారదా ప్రసన్నకు అదే మొదటిసారి. గురుదేవులు శారదా ప్రసన్నతో ఆ రోజు ఏం మాట్లాడారో తెలియటం లేదు. కానీ కథామృతంలో వ్రాసి ఉన్న దాన్ని బట్టి ఆ రోజున శ్రీరామకృష్ణులు మానవ జీవితానికి సంబంధించిన కొన్ని ప్రధాన అంశాలను మాట్లాడారని తెలియ తెలియవస్తుంది. బంకించంద్ర చటర్జీ గారి ప్రఖ్యాత నవల దేవి చౌధురాణి గురించి వ్యాఖ్యానిస్తూ గురుదేవులు ఈ విధంగా అన్నారు. ఈ నవల రచయిత బోటివారు పుస్తకాలు చదివే చదవనిదే జ్ఞానం కలగటం అసాధ్యమని నమ్ముతారు. పుస్తకాలు చదివితే కానీ మనకు భగవంతుడు లభించడా? ముందు ఆయనకెన్ని ఇళ్ళున్నాయో, గవర్నమెంట్ ఖాతాలో వారికి ఎంత డబ్బున్నవో తెలుసుకోవాలా? నిజంగా ఈ వివరాలన్నీ కావాలా? భగవంతుని కోసం తాపత్రయపడేవాడు తన సాధనలో పూర్తిగా నిమగ్నమైపోతాడు. అంతేకాని శరీర సంరక్షణ కోసం ఇది కావాలి అది కావాలి కా అని లెక్కలేసుకుంటూ కూర్చోడు. పరిశుద్ధమైన మనస్సే భగవంతుని దర్శించగలుగుతుంది. ఆ సమయంలో ఈ సాధారణమైన మనస్సు అస్సలు పనిచేయదు. ప్రాపంచిక ఆసక్తి ఏ కొద్దిపాటి ఉన్నా అది పరిశుద్ధ మా పరిశుద్ధ మానసం అనిపించుకోదు. గురుదేవుల బోధలు శారదా ప్రసన్న మనస్సుపై ప్రభావాన్ని చూపాయి. తన బంగారపు గడియారం కన్నా ఆధ్యాత్మిక సంపదలు ఎంతో విలువైనవని అతడు గ్రహించాడు. పైకి అల్ప ప్రాధాన్యంగా కనిపించే తన సం ఈ సంఘటన అతడి జీవితంలో గొప్ప మలుపుకు కారణమైంది. కాలాంతరంలో త్రిగుణాతీతానంద స్వామిగా పిలువబడ్డ శారదా ప్రసన్న మిత్ర పద్దెనిమిది వందల అరవై ఐదు జనవరి ముప్పైవ తేదీన సోమవారం రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాలకు ఇరవై నాలుగు పరగణాల జిల్లాలలో పరగణాల జిల్లాలలో నపూరా నవూరా అనే గ్రామంలో జన్మించాడు. జగజ్జనని దుర్గాదేవి అనుగ్రహంతో అతడు జన్మించాడని అతడి తల్లిదండ్రులు విశ్వసించారు. అందుకనే అతడికి దుర్గాదేవికి మరో పేరైన శారద అని నామకరణం చేశారు. శారదా ప్రసన్న జాతకం రాసిన జ్యోతిష్కుడు అతడు జన్మించిన సమయం అత్యంత శుభప్రదమైనదని, అతడు మహాయోగి జ్ఞాని కాగలడని చెప్పాడు. శారదా ప్రసన్న తాత, తల్లిగారి తండ్రి నీల్ కమ్ నీల్ కమల్ సర్కార్ పైఖ్యాతి గ్రామంలో శక్తిమంతుడు, సంపన్నుడు అయిన భూస్వామి. శారదా ప్రసన్న తండ్రి శ్రీకృష్ణమిత్ర కూడా సంపన్న భూస్వామి. ఆయన శారదా ప్ర ప్రసన్నకు మూడేళ్ల వయస్సు ఉన్నప్పుడు తన గ్రామం నుంచి కలకత్తా నగరంలోని నందన్ బగాన్కు మకాన్ మార్చాడు. శ్రీ శివకృష్ణ మంచి ఆధ్యాత్మిక తత్పరుడు. పూజ, శాస్త్ర గ్రంథ పఠనంలోనే ఎక్కువ కాలం గడిపేవాడు. అందుచేత తన కుమారుణ్ణి చక్కగా ఆధ్యాత్మిక వాతావరణంలో పెంచాడు. శారదా ప్రసన్నకు అద్భుతమైన ధారణాశక్తి ఉండేది. పద్నాలుగేళ్ల వయస్సులోనే అతడు నూట ఎనిమిది వివిధ దేవ దేవీ దేవస్తో దేవి దేవాదేవి స్తోత్రాలు, ప్రార్థనలు కంఠస్థం చేశాడు. గీత, చండీ, ఉపనిషత్తులు కూడా మధురస్వరంతో పారాయణం చేసేవాడు. అతడు బాల్యంలోనే పవిత్రంగా, నిరాడంబరంగా, ఆధ్యాత్మిక తత్పరుడుగా ఉండేవాడు. తన పంతొమ్మిదేళ్ల వయస్సులో శ్రీరామకృష్ణ సాంగత్యం కలిగాక అతడిలోని ఆధ్యాత్మికత మరింత ఇనుమడించింది. శ్రీరామకృష్ణులతో పరిచయము. శారదా ప్రసన్న ఇంట్లో ఇంటి పనులు చేయటానికి ఎప్పుడు పనివాళ్ళు, సేవకులు ఉండేవారు. అందుకని శారదా ప్రసన్న చిన్న చిన్న పనులు చేయటం నామోషి అనుకునేవాడు అనుకునేవాడు. తాను వాటన్నిటికీ అతీతుడు అనుకునేవాడు. ఒకరోజు మండుటెండలో శారదా దక్షిణేశ్వరం వచ్చినప్పుడు శ్రీరామకృష్ణ అతడితో కాసిని నీళ్లు తెచ్చి నా కాళ్ళు కడుగు అన్నారు. శారదా ప్రసన్న స్నేహితులు కూడా చాలామంది అక్కడే నిలబడి ఉన్నారు. దానితో శారదా ప్రసన్నకు మరీ ఇబ్బందిగా అనిపించింది. అతడి ముఖం అవమానంతో ఎర్రగా కందిపోయింది. ఏం చేయాలో తోచలేదు. అయితే గురుదేవులు మళ్ళీ అదే అడిగారు. శారదా ప్రసన్న ఆ పని చేయక తప్పలేదు. గురుదేవులు ఆ విధంగా తాను ధనికుడనే గర్వాన్ని తన మనస్సులో నుంచి తొలగించి స్నేహ సేవాభావాన్ని నాటారని ఆ తర్వాతి కాలంలో శారదా ప్రసన్న చెప్పాడు.
గురుదేవులను కలుసుకున్న కొన్ని నెలల తరువాత పద్దెనిమిది వందల ఎనభై ఐదు ఏప్రిల్ నెలలో శారదా ప్రసన్న మెట్రోపాలిటన్ కాలేజీలో చేరాడు. ఆయన మొదటి సంవత్సరం నుంచి మంచి మార్కులు తెచ్చుకుని తెలివైన విద్యార్థిగా పేరు పొందాడు. కానీ దక్షిణేశ్వరం సందర్శనలు ఎక్కువయ్యే కొద్దీ లౌకిక చదువుల పట్ల నిర్లక్ష్యం చూ చూపించసాగాడు. గురుదేవుల సాన్నిధ్యంలో ఉండే ఉండేటందుకై చాలాసార్లు కళాశాలలో తరగతులకెళ్లటం మానివేశాడు. నిష్కపటమైన తన యువ శిష్యుడికి శ్రీరామకృష్ణులు ఆధ్యాత్మిక ఉపదేశాలనిచ్చేవారు. ఆహారం కూడా తినిపించేవారు. అతడు కృష్ణులు తినిపించేవారు. అతడు ఎక్కి వచ్చిన గుర్రపు బండి కిరాయి ఇమ్మని శారదామాతకు చెప్పేవారు. శారదా ప్రసన్న దక్షిణేశ్వరం వచ్చినప్పుడల్లా అతడు తన తండ్రి కళ్ళు గప్పి రహస్యంగా వచ్చి ఉంటాడని శారదామాతకు తెలుసు. అందుకే ఆమె సహబ నహబత్ మెట్లపైనే బండికి కావలసిన కిరాయి డబ్బులుంచేది. ఒకరోజు శ్రీరామకృష్ణులు శారదా ప్రసన్నను ఆధ్యాత్మిక ఉపదేశం కోసం శారదామాత వద్దకు పంపుతూ ఆమె అపార శక్తి గురించి ఒక బెంగాలీ ద్విపద ద్వారా ఈ విధంగా తెలియజేశారు. రాధాదేవి అనంత మాయాశక్తి వర్ణింపతరమే. లక్షలాది కృష్ణులు రాములు జన్మించి పెరిగి లయమవుదురు లయమవుదురందున. శారదా ప్రసన్న రామకృష్ణుల శిష్యుడే అయినా ఆ తర్వాతి కాలంలో శారదామాత అతడికి మంత్రదీక్షనిచ్చింది. ఆధారాలు లభ్యమైనంత వరకు శ్రీరామకృష్ణుల సన్యాస శిష్యులలో యోగిన్, శారదా ప్రసన్న వీరిరువురే శారదామాత నుంచి మంత్రదీక్ష స్వీకరించేవారు. శ్రీరామకృష్ణులు గృహస్థులకు సన్యాసులకు వేర్వేరుగా బోధించేవారు. శ్రీరామకృష్ణులు గృహస్థులకు సన్యాసులకు వేర్వేరుగా బోధించేవారు. శారదా ప్రసన్న ఈ విధంగా వ్రాశారు. ఆత్మ నిగ్రహం లేకుండా గృహస్థులు తమ ఆదర్శాలకు అనుగుణంగా జీవించలేరు. గృహ గృహస్థులతో సహా అందరికీ శ్రీరామకృష్ణులు ఈ విధంగా చెప్పేవారు. ప్రథమంలో ఏకత్వ అవగాహన కల్పించుకోండి, ఆ తర్వాత మీ పనులు చేసుకోండి. స్తంభాన్ని గట్టిగా పట్టుకుని, అంటే దేవుణ్ణి గట్టిగా పట్టుకుని దాని చుట్టూ ఎంతైనా తిరగండి. మీ మనస్సును అధిక పాలు భగవంతునిపై నిలిపి మిగిలిన దానితో మీ సామాన్య విధులు నిర్వర్తించండి. ఇటువంటి అనేక అందమైన ఉప ఉపమానాలతో ఆయన గృహస్థులు ఏ విధంగా తమ జీవితం కా గడపాలో బోధించేవారు. ఆ తర్వాతి కాలంలో శారదా ప్రసన్న బ్రహ్మచర్యం అనే వ్యాసంలో ఈ విధంగా వ్రాశారు. కామాన్ని జయించడానికి ఏకైక మార్గం స్త్రీలందరినీ స్వంత తల్లిలాగా జగన్మాత స్వరూపుల్లాగా భావించటమే. శ్రీరామకృష్ణులు ఇలాగే అనేవారు. వెనుక భాగాన సిల్వర్ నైట్రేట్ పూయబడిన అద్దం ఎలాగైతే స్వచ్ఛంగా ప్రతిబింబిస్తుందో అదే లైంగిక శక్తి భద్రపరుచుకోవటంలో విజయం పొందిన వ్యక్తి మేధస్సు పరబ్రహ్మతత్వాన్ని స్పష్టంగా ప్రతిబింబిస్తుంది. ఈ బ్రహ్మతత్వాన్ని హృదయంలో నిలుపుకున్న వ్యక్తి ఏమైనా చేయగలడు. ఏ పని చేసినా అతడు అందులో అద్భుత విజయం సాధించగలడు.
శారదా ప్రసన్న తరచూ దక్షిణేశ్వరం వెళ్ళటం తల్లిదండ్రులకు కలవరపాటు అయింది. వారు అతడి మనస్సును మరలిద్దామని రహస్యంగా అతడికి పెళ్లి ఏర్పాట్లు చేశారు. మా కథామృతంలో పద్దెనిమిది వందల ఎనభై ఐదు జూలై పద్నాలుగున ఇలా వ్రాసారు. గురుదేవులు శారదా ప్రసన్నతో శారదా ప్రసన్నతో నువ్వు ఈ మధ్య దక్షిణేశ్వరం రావటం లేదలా లేదేం? నేను కలకత్తా వచ్చినప్పుడు కూడా నాకు కనిపించవే? శారదా ప్రసన్న: మీరు వస్తున్నట్లు నాకెవరూ చెప్పరు. గురుదేవులు: ఈసారి నేను వచ్చినప్పుడు తెలియజేస్తాను. మాతో నవ్వుతూ, అబ్బాయి ఆ అబ్బాయిలందరి పేర్లతో జాబితా తయారు చెయ్యి. మా అక్కడ ఉన్న భక్తులు నవ్వుతారు. శారదా ప్రసన్న: మా ఇంట్లో ఉన్న వారందరూ నాకు పెళ్లి చేద్దామనుకుంటున్నారు. మా గారిని చూపిస్తూ, పెళ్లి విషయం మీద ఈయన నిన్నెన్నో నన్నెన్నోసార్లు తిట్టారు. గురుదేవులు: నువ్వు ఇప్పుడే పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏముంది? మాతో. శారదా ప్రసన్న ఇప్పుడు మంచి మానసిక స్థితిలో ఉన్నాడు. ఇంతకుముందు అతడు కాస్త అటు ఇటుగా సంశయా సంశయావస్థలో ఉండేవాడు. కానీ ఇప్పుడు అతడి ముఖంలో ఆనందం తాండవిస్తోంది. శ్రీరామకృష్ణులు పద్దెనిమిది వందల ఎనభై ఐదు సెప్టెంబర్లో క్యాన్సర్ వ్యాధి చికిత్స కోసం కలకత్తాలోని శ్యాంపూర్ తరలించారు. ఆ తర్వాత డిసెంబర్ నెలలో కాశీపూర్కి మార్చారు. శారదా ప్రసన్న గురుదేవులను దర్శించటం కొనసాగిస్తూ వారి అంత్య దినాలలో సేవ చేశాడు. తన తండ్రి తిట్టినా సరే వాటిని పట్టించుకోకుండా ఒక్కొక్కసారి కాశీపూర్లో రాత్రుళ్ళు కూడా ఉండి సేవ చేసేవాడు. శారదా ప్రసన్న తల్లి అతడితో పద్దెనిమిది వందల ఎనభై ఆరు జనవరి మూడవ తేదీన తండ్రి అతడి పెళ్లికి ఏర్పాట్లు చేశారని చెప్పింది. శారదా ప్రసన్న నిశ్చేష్టుడైపోయినాడు. గదిలోకి వెళ్ళి తన భవిష్యత్తు గురించి ఆలోచించి ఒక కాగితం మీద సంక్షిప్తంగా ఇలా వ్రాశాడు. గౌరవనీయులైన తల్లిదండ్రులారా, నేను వివాహం చేసుకోను. ప్రాపంచిక మాయాజాలంలో నేను చిక్క చిక్క పడదలుచుకోలేదు చిక్కుపడదలుచుకోలేదు. నా కళ్ళు ఏ దిక్కు వైపు చూపిస్తే అటువైపు నేను వెళ్తున్నాను. ఆ కాగితం తన బల్ల మీద పెట్టి అతడు ఉదయం పదకొండున్నర గంటలకి ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. మొదట కాశీపూర్ వెళ్ళి గురుదేవుల ఆశీస్సులను పొంది ఆ తర్వాత కాలినడకన మూడు వందల మైళ్ళ దూరంలో ఉన్న పూరీ నగరానికి బయలుదేరాడు. తన తానింట్లో నుంచి పారిపోయి వచ్చానని గురుదేవులతో చెప్పలేదు. ఇంతలో శారదా ప్రసన్న తల్లిదండ్రులు అతడు కనిపించడం లేదని గ్రహించి అతడి కోసం వెతకటం ప్రారంభించారు. చివరికి వారు గురుదేవుల వద్ద కెళ్ళి జరిగిన విషయం తెలుసుకున్నారు. కొద్ది రోజుల తర్వాత మిడ్నాపూర్లోని పన్ష్కూర్ నుండి శారదా ప్రసన్న తల్లిదండ్రులకి ఈ విధంగా వ్రాశాడు. గౌరవనీయులైన తల్లిదండ్రులారా, నేను మీ ఎడల చాలా కృతజ్ఞుడిగా ప్రవర్తించి మిమ్మల్ని చాలా బాధ పెట్టాను. నన్ను క్షమించండి. దేశంలో లక్షలాది జనం బాధపడుతున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఇంటి దగ్గర సోమరిలాగా గడపటం నాకు కష్టంగా తోచింది. నా గురించి ఆందోళన చెందవద్దు. నేను బాగానే ఉన్నాను. దయచేసి నన్ను తీసుకెళ్ళటానికి ఇక్కడికి రావద్దు. ఎందుకంటే ఈ ఈ జాబు పోస్టు డబ్బాలో వేయగానే నేను ఈ ప్రదేశం వదిలి వెళ్ళిపోతున్నాను. చాలా ప్రదేశాలు తిరిగాక శారదా ప్రసన్న ఒరిస్సాలోని భద్రక్ మీదుగా పూరి చేరుకున్నాడు. వారి తల్లిదండ్రులు కూడా ఆ సమయానికి పూరి చేరారు. వారక్కడికి పద్దెనిమిది వందల ఎనభై ఆరు జనవరి ఇరవై ఏడవ తేదీన చేరుకున్నారు. శారదా ప్రసన్నను చూచి వారెంతో సంతోషించారు. తాను చేసిన ప్రయాణాన్ని తల్లిదండ్రులకి శారదా ప్రసన్న ఈ విధంగా వర్ణించాడు. మీకు జాబు వ్రాసిన తర్వాత నేను ఆ ప్రదేశం పన్ష్కూర్ వదిలి నడ నడవటం ప్రారంభించాను. రెండు రోజుల పాటు నాకు ఆహారమే దొరకలేదు. విపరీతమైన ఆకలితో బాగా డస్సిపోయాను. ఏదో ఒక గ్రామం కనపడకపోతుందా అనుకున్నాను. కానీ దురదృష్టవశాత్తు నేను ఒక దట్టమైన అరణ్యంలో చిక్కుబడ్డాను. వంకర టింకరగా ఉన్న దారిలో కాసేపు నడిచి ఆ గాఢాంధకారంలో దారి తప్పాను. శ్రీరామకృష్ణుల నామం స్మరిస్తూ సహాయం కోసమైనా దేవు దేవుణ్ణి ప్రార్థిస్తాను ప్రార్థించాను. దారి తెన్ను తెలియక ఒక పెద్ద చెట్టు ఎక్కి ఆ చెట్టు కొమ్మపై పడుకున్నాను. హఠాత్తుగా ఒక మనిషి స్వరం, ఓ బాబు, ఇదిగో కొన్ని తీపి పదార్థాలు ఇక్కడ ఉన్నాయి, చెట్టు దిగి వచ్చి అవి తిని నీ ఆకలి తీర్చుకో అని అనటం వినిపించింది. కొంతసేపటి తర్వాత అతను ఒక పాత్రలో మంచినీళ్లు తెచ్చి ఇచ్చి ఆ చీకటిలో అంతర్ధానమైనాడు. అతడు చూచిన ఆ సానుభూ చూపిన సానుభూతికి సంతోషించి దయామయుడైన భగవంతుడు పంపిన వానిగా పంపినవిగా ఆ ఆహారాన్ని నీటిని స్వీకరించాను. మర్నాడు పగటిపూట అడవిలో ఆ మనిషి కోసం ఎంతో వెతికాను. కానీ అక్కడ ఎవరైనా మనుషులు కానీ పరిసర ప్రాంతాల్లో ఏదైనా గ్రామం కానీ కనిపించలేదు. శారదా ప్రసన్న కాశీపూర్ వదిలి వెళ్ళి వెళ్ళేటప్పుడు అతడి వద్ద డబ్బు ఏమీ లేదని తెలిసి తారక్ స్వామి శివానంద అతడికి ఐదు రూపాయలు ఇచ్చాడు. ఎన్ని కష్టాలు పడినా శారదా ప్రసన్న ఆ ఐదు రూపాయలు ఖర్చు పెట్టలేదు. అతడి వైరాగ్య భావం అంత మహోన్నతమైనది. ఆయన నేను ఎల్లప్పుడూ నీతోనే ఉన్నాను అన్న దేవుని వాగ్దానాన్ని స్వానుభవంతో తెలుసుకోవాల్ తెలుసుకోవాలనుకున్నాడు. శారదా ప్రసన్న పూరి నగరంలో తల్లిదండ్రులతో కలిసి కొన్నాళ్లు ఉండి అక్కడి ప్రముఖ దేవాలయాల్ని దర్శించాడు. తన మొదటి సంవత్సరం పరీక్షలకి నెల రోజుల మునుపే అతడు కలకత్తా తిరిగి వచ్చాడు. శారదా ప్రసన్న పరీక్షలు వ్రాయాలనుకుంటున్నాడని తెలుసుకుని శ్రీకృష్ణ క్షమించాలి శివకృష్ణ మెట్రోపాలిటన్ కాలేజీ ప్రిన్సిపాల్ని కల్ కలుసుకుని అందుకు కావలసిన ఏర్పాట్లన్నీ చేశాడు. దాదాపు సంవత్సరం పాటు పుస్తకాలేమీ ముట్టుకోకపోయినా శారద ఒక్క నెలలోనే పరీక్షలు పరీక్షలకు బాగా చదివి మంచి మార్కులతో ఉత్తీర్ణుడైనాడు. లౌకికులకు ఆధ్యాత్మిక జీవనం రుచించదు. ఆధ్యాత్మికులకు లౌకిక భోగభాగ్యాలు నిస్సారంగా ఉంటుంది. లౌకిక వ్యక్తుల లౌకిక వ్యక్తులను ఆధ్యాత్మిక వైపు ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక పరులను లౌకిక సుఖాల వైపు మరలించడం సాధ్యమయ్యే పని కాదు. శివకృష్ణ ఎంతగా ప్రయత్నించినా కాశీపూర్లో శ్రీరామకృష్ణుల వద్దకు శారదా ప్రసన్న వెళ్ళటాన్ని ఏమాత్రమూ ఆపలేకపోయాడు. శ్రీరామకృష్ణులు పద్దెనిమిది వందల ఎనభై ఆరు ఆగస్టు పదహారున నిర్యాణం చెందారు. అప్పుడు శారదా ప్రసన్నల తండ్రి నవ్వుతూ వ్యంగ్యంగా ఇలా అన్నారు, నేను కాళీఘాట్లో క్రమం తప్పకుండా మంత్రం జపించాను. దాని దాని ఫలితం ఇప్పుడు కనిపించింది. ఇంకొక మాటలో చెప్పాలంటే బహుశా ఆయన గురుదేవుల మరణం కోసమే ప్రార్థించి ఉంటాడు. తన కుమారుడంటే అతనికి ఎంత దుర మమకారమో చూడండి. శ్రీరామకృష్ణుల నిర్యాణం తరువాత శారదా ప్రసన్న ఇంటికి తిరిగి వస్తానని శివ శివకృష్ణ ఆశించాడు. కానీ ఆ విధంగా జరగలేదు. జై సాయి మాస్టర్.